గిద్దలూరు నగర పంచాయతీలోని కొండలను పిండి చేస్తూ పోతున్న స్థానిక నాయకులు కొండలను ఆక్రమిస్తూ పోతున్నారని ఇచ్చిన అర్జీలను పక్కన ఉంచి గిద్దలూరు కొంతమంది నాయకులు, చైర్మన్, స్థానిక కౌన్సిలర్లు కూడా పరిశీలించారు. కానీ కోర్టులో ఉన్నది తెలిసి కూడా అక్రమాలను ఆపకుండా పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారు. ఆపిన వారిని నీ అంతు చూస్తామని చెప్పడం, అధికారులపై విచ్చలవిడిగా మాట్లాడడం, ఇవన్నీ చూసినా కూడా పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. అధికారులు ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని కోరుచున్నాము.
నేను కాదమ్మా, నా మీదకి ఎందుకు వచ్చా అంటే నేనేం చేసినా?
హామీ చేసి మీకు
కాగితాలు తీసుకోపోతున్నా, అన్ని పట్ట కాగితాలు.
నేను ఆడదాన్ని, నువ్వు మగాడివి, నువ్వు నేను చూసుకుందాం.
కాగితాలు
సరే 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 చూద్దాంలే
చూస్తా,
లేవంటున్నారు కదా,
చూద్దాంలే.
కాగితాలు తీసుకొని వస్తా.
కాగితాలు ఎందుకు లేకుండా ఉండయా?
నువ్వు గిద్దలూరులో నువ్వు ఉన్నంత వరకు నేను ఉన్నంత వరకు పోటీ పోటీ మన ఇద్దరికి.
కాగితాలు ఎందుకు లేవా? నీకు అంత కక్ష ఏమిరా? ఉన్నోడు ఎవడన్నా చేసుకుంటూ ఉంటే నువ్వు దాన్ని అడ్డపడాలా?
సరే చూద్దాం చూద్దాం చూద్దాంలే.
లేనోడు ఉన్నోడిని చేసుకుంటున్నా కానీ నువ్వు
ప్రభుత్వ భూమి అంట ఈ పూకముండలే, అందరినీ బాగు చేసి పూకముండంట ఈ పూకముండ.
ప్రభుత్వ భూమి అంటే ఎవరిది? ప్రజలది కాదా?
సరే సరే చూద్దాంలే.
గుద్ద మీద తగ్గుతా ఎక్కువ మాట్లాడినంటే ఎగ్గించిందంట.
సరే సరే సర్లే.
కాదు, ప్రభుత్వ భూమి అంటే ప్రజలవే కదా, లేనోడే కదా తీసుకునేది.
ఇంత ఘోరం చేస్తున్నావు నువ్వు.
పట్టాలు ఉండే కదా తీసుకుంటున్నారు, పట్టాలు లేకుండా ఎవరు తీసుకోవట్లేదు కదా. పట్టాలు లేకుండా ఎవరు తీసుకోవట్లేదు కదా.
వానికి ఆతులు లేకనే తీసుకొచ్చుకున్నాడు.
నాకు చేస్తావా? నేను చేయాలా?
నేను చేస్తున్నా ఉండు నాయన.
టెన్షన్ అవుతుంది.
ఇంత కన్నులో బాధ లేస్తుంది పాప. ఆ అబ్బాయి ఎవరు నాకు తెలియదు.
ఏదన్నా ఉంటే అడగాల.
ఆ అబ్బాయి నేను ఎప్పుడు ఒక మాట అనేదాన్ని కాదు నాయన.
నీకు ఏదన్నా రీజన్ వస్తే ఏదన్నా చేస్తే.
అసలు వాళ్ళ అమ్మ నాయన నాకు తెలుసు, కానీ ఈ అబ్బాయి నాకు అస్సలు తెలుదు. ఇదో వచ్చిండు, ఎస్కార్టం తీసుకొని వచ్చి పోలీసులు తీసుకొచ్చి సీఐ రమ్మంటున్నటువంటి. వస్తాను నాయన, నేను వస్తానా?
దా రమణ.
నేను ఎక్కడికి పోతున్నా?
పోనీ.
నేను బయట.